హలో! హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో యూఎస్‌లో స్కామ్సే రావచ్చు, లేకపోతే ఫ్రాడ్సే రావచ్చు. వాటి వలన మన ఇండియన్స్ అంటేనే అసలు చిరాకు పుట్టేలాగా, ఇండియన్స్ అంటేనే చాలా వరకు హేట్రెడ్ పెరిగేలాగా జరుగుతున్నాయి కొన్ని. అసలు ఏం జరిగాయి? ఎక్కడ అనేసి మొత్తం ఈ వీడియోలో అయితే మీతో అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. Almost two thousand twenty two ఆ తర్వాతనే americaలో ఉన్నటువంటి అమెరికన్ సిటిజన్స్ మీద కొన్ని బిలియన్ల డాలర్ల వరకు స్కామ్స్ జరిగాయంట. అది ఇండివిజువల్గానే రావచ్చు, లేకపోతే కాల్స్ చేసి వాళ్ళని బెదిరించి మనీ అడగడమే కావచ్చు, అలాంటివి చేసి. సో వాటన్నిటి గురించి అయితే ఈ వీడియోలో అయితే మీతో అయితే షేర్ చేస్తాను. సో ఇంకా అంతకంటే ముందు ఒక చిన్న విషయం గురించి అయితే మీతో చెప్దాం అనుకుంటున్నాను. ఈ మధ్య కాలంలో కొంతమంది, అంటే చాలా వరకు మన పాజిటివ్ కామెంట్సే ఉంటే కొంతమంది వాళ్ళ ఒపీనియన్స్ని షేర్ చేస్తూ ఉంటారు. బట్ ఒక్కరు ఇద్దరు ఒక ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ అనుకోవచ్చు, అంతమంది మీకు ఏం పని లేదా, ఎప్పుడు యూట్యూబ్లో వీడియోస్ పెడుతూ ఉంటారు అని చెప్పేసి నాకు చాలా వింతగా అనిపించింది అన్నట్లు. అంటే అసలు అదొక లాజిక్లెస్ క్వశ్చన్. యూట్యూబ్లో వీడియోస్ పెడితే పని లేకపోవడమా? సరే నాకు పని ఉందా లేదా అనేసి మొదటి నుంచి నా వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలుసు నేను ఏం పని చేస్తాను అని చెప్పేసి. దాని గురించి నేను ఏదో రోజు గొప్పలు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అండ్ సెకండ్ థింగ్, ఓకే యూట్యూబే నా పని. సో అంటే ఇప్పుడు యూట్యూబ్లో వీడియోస్ చేస్తే ఏ పని లేకుండానే మీ వరకు వీడియో రీచ్ అవుతుందా? ఒక వీడియోని షూట్ చేయాలి, దాన్ని ఎడిట్ చేయాలి, దానికి థంబ్నెయిల్ చేయాలి, ట్యాగ్స్ ఇవ్వాలి, హ్యాష్ ట్యాగ్స్ ఇవ్వాలి, అన్నీ చేసి ఒక వీడియోని అప్లోడ్ చేయాలి. అప్పుడు యూట్యూబ్ మొత్తం చెక్ చేసుకొని ఆ వీడియో ఓకే అనుకుంటేనే యూట్యూబ్లోకి ఆ వీడియోని పెట్టాల్సింది ఉంటుంది. ఆ తర్వాతనే అది మీ వరకు రీచ్ అవుతుందా కాదా అని చెప్పేసి యూట్యూబ్లో కొన్ని వేల నోటిఫికేషన్స్ని చూసి నా వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. సో అదంతా చేయడం అంటే అంత ఈజీ కాదు. నేను ఆల్మోస్ట్ కామెంట్స్కి అస్సలు రియాక్ట్ అవ్వను, చాలా వరకు కూడా నేను రియాక్ట్ అవ్వను, ఎందుకంటే నాకు పెద్దగా అంతగా రావు కూడా. బట్ ఒక్కరు చేశారు ఆ కామెంట్ అని చెప్పేసి దానిని ఇంకొంతమంది సపోర్ట్ చేస్తూ ఉంటారు అన్నట్టు ఆ కామెంట్స్ని. సో అలా చాలామంది ఉంటారులేండి, కానీ బట్ జస్ట్ చెబుతున్నాను. సో యూట్యూబ్ అనేది ఏం పని పాట లేక పెట్టేది రాదు. యూట్యూబ్ కూడా చాలా పెద్ద పనే ఉంటుంది యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం కూడా. అది ఎలాంటి వీడియోస్ అయినా కూడా informative వీడియోస్ అయితే information గ్యాదర్ చేసి పెట్టాలి. వాళ్ళ లైఫ్ స్టైల్ అంటే వాళ్ళ వీడియోస్ని షూట్ చేసుకోవాలి, వాటికి తగినట్లుగా చేయాలి. సో ఏ వీడియోస్ అయినా కూడా కష్టమే, ఏదో ఇంత సరే వదిలేయండి అదంతా. కానీ సారీ, ఒక two to three minutes waste అయి ఉంటుంది. బట్ చా కొన్ని కామెంట్స్ నాకు చాలా హర్టింగ్ అనిపించాయి, అందుకోసమే ఇప్పుడు షేర్ చేశాను. సరే ఇంక ఈ టాపిక్లోకి వెళ్దాం. టూ థౌజండ్ ట్వంటీ టూ ఆ తర్వాతనే యూఎస్లో మన ఇండియన్స్ చేసినటువంటి స్కామ్స్, అంటే యూఎస్ సిటిజన్స్ చేసినటువంటి స్కామ్స్ ఆల్మోస్ట్ మన ఇండియన్ కరెన్సీలో కొన్ని లక్ష కోట్ల రూపాయల వరకు ఉంటుందంట. సో అది ఇండివిజువల్గానే కావచ్చు, లేకపోతే కాల్స్ చేసి what ever it is అలా చేసి. అండ్ అదేవిధంగా అమెరికన్ సిటిజన్స్ని కాకుండా ఒక ఇండియన్ ఇంకొక ఇండియన్ని కూడా మోసం చేయడం లాంటివి అండ్ ఫ్రాడ్స్ చేయడం లాంటివి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇమిగ్రేషన్లో ఏదైనా ఇష్యూస్ వస్తే మేము రిజాల్వ్ చేస్తామని చెప్పేసి మనీ తీసుకోవడం, వాళ్ళకి ఫేక్ కాల్స్ చేయడము, అలాంటివి కూడా చాలా వరకు జరుగుతున్నాయంట. అండ్ రీసెంట్గా జరిగినటువంటి ఇష్యూ ఏంటి అనేది అయితే మీతో షేర్ చేస్తాను. రీసెంట్గా టెక్సాస్లోనే ఆర్సీపీడి రాత్సి సిటీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే ఒక దాన్ని అయితే షేర్ చేశారు. ఒక ముసలావిడని, ఆల్మోస్ట్ సెవెంటీ ఇయర్స్ ఉన్నటువంటి ముసలావిడని ఒక ఇండియన్, అతని పేరు వచ్చేసి బలేంద్ర కుమార్, బలవేంద్ర కుమార్, సమ్ నాకు నేమ్ అంత ఐడియా లేదు, ఆల్మోస్ట్ బలేంద్ర కుమార్ అని అనుకుంటాను. అతను ఆవిడ కాల్ చేసి మీ అకౌంట్లో చాలా వరకు ఇష్యూస్ ఉన్నాయి, సో వాటిని రిజాల్వ్ చేయాలి, అది కనుక చేయకపోతే మీ అకౌంట్లో ఉన్నటువంటి మనీ మొత్తం కూడా స్కామ్ జరిగిపోతుంది, సో అంటే కొంతమంది మీ అకౌంట్స్ని స్కామ్ చేయాలని చూస్తున్నారు అని చెప్పేసి ఆవిడ దగ్గర నుంచి ముప్పై వేల డాలర్లు తీసుకున్నాడంట. కొద్ది రోజుల తర్వాత ఆమెకి ఎందుకో డౌట్ వచ్చేసి వాళ్ళ రిలేటివ్స్కి వాళ్ళకి చెప్తే వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారంట. సో పోలీస్ కంప్లైంట్ ఇచ్చే ఇచ్చిన తర్వాత అతను పోలీస్ మొత్తం రికార్డ్ చేసుకుంటున్నాడంట ఈవిడ చెప్పేది మొత్తం కూడా. ఆ చేసేటటువంటి టైంలోనే మళ్ళీ కాల్ చేసి మీ ఇష్యూ ఇంకా రిజాల్వ్ అవ్వలేదు, అవ్వాలి అంటే మీరు ఇంకొక యాభై వేల డాలర్లు ఇవ్వాలి అని చెప్పారంట. అప్పుడు పోలీస్ వాళ్ళు ఓకే ఇస్తాను అని చెప్పు, వచ్చి కలెక్ట్ చేసుకోమని చెప్పు, అప్పుడు మనం రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవచ్చు అని చెప్పేసి. సో ఆవిడ ఓకే ఇస్తాను అన్న తర్వాత అతను ఆ బలేంద్ర కుమార్ అనే అతను అక్కడికి వచ్చాక రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారంట. సో ఇప్పుడైతే అతను పోలీసులు అరెస్ట్ చేశారు, ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుందంట అసలు ఎందుకు దాని గురించి అని చెప్పేసి. సో ఇదొక స్కామ్. ఇప్పుడు మనం అనుకోవచ్చు అంత ఈజీగా ఎలా మోసపోయి డబ్బులు ఇస్తారు అని చెప్పేసి. యూఎస్లో చాలామంది ఒంటరిగానే ఉంటూ ఉంటారు, అంటే సర్టెన్ ఒక ఏజ్ వచ్చినా కూడా చాలామంది ఒంటరిగానే ఉంటుంటారు. అండ్ america లో చాలామంది అట్లా మోసం చేస్తారని కూడా వాళ్ళు పెద్దగా ఊహించుంటారు. america లో కొంచెం తక్కువనే అన్నట్లు, అంటే ఇలా ఫోన్ కాల్స్లలో మోసాలు ఇలా జరుగుతాయని కూడా తెలియకపోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇండియాలో ఒక పల్లెటూర్లలో ఉన్న వాళ్ళకి మీ ఆధార్ కార్డులో తప్పు పడ్డది, వంద రూపాయలు ఇస్తే నేను చేసి పెడతాము, లేకపోతే మీ పాన్ కార్డులో తప్పు పడ్డది ఓ వెయ్యి రూపాయలు ఇస్తే మేము చేసి పెడతాము, ఇది చేస్తేనే మీకు రేపటి నుంచి పింఛన్ డబ్బులు వస్తాయి అలాంటివి చెప్పారనుకోండి, ఏం చేస్తారు వాళ్ళు? అంటే మనకి ఆ చిన్న అమౌంటే ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి మీకు రేపటి నుంచి అవి వస్తాయి, మీకు అవి ఇవ్వండి మేము పింఛన్ డబ్బులు ఇప్పిస్తాము, సో మీరు మాకు ఈ మనీ ఇస్తే మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పినప్పుడు నమ్ముతారు కదా, అంటే ఊర్లలో తెలియని వాళ్ళు. సో అలానే యూఎస్లో కూడా పాపం తెలియకుండా నమ్మే వాళ్ళు అలా ఉంటారు. అండ్ ఇట్లా కూడా మోసం చేస్తారా అనేది వాళ్ళకి తెలియకపోవచ్చు, ఇంకా అలా నమ్ముతారు కదా. అండ్ ఇతను కాల్ చేసి నేను ఫెడరల్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని నేను, సో ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పుడే తెలిసింది మీ దాంట్లో స్కామ్ ఉందని చెప్పేసి అని చెప్పేసి ఇంకా ఆవిడ దగ్గర నుంచి అయితే మనీ కలెక్ట్ చేశాడంట. అండ్ అదే కాకుండా ఇంకొక ఇన్సిడెంట్, అండ్ ఇది జరిగింది జూన్ ట్వంటీ సిక్స్త్ అనుకుంటాను. అది నేను స్క్రీన్ షాట్స్ కూడా అన్ని షేర్ చేస్తూ ఉంటాను, మీరు చూడండి. అండ్ ఇలాంటిదే ఇంకొక ఇష్యూ ఫ్లోరిడాలో జరిగిందంట. అతని నేమ్ వచ్చేసి విరాజ్ పటేల్, ఏజ్ వచ్చేసి ట్వంటీ నైన్ ఇయర్స్ అంట. అతను కూడా సేమ్ ఇంకా ఇలాంటిది ఒక ఓల్డ్ పీపుల్ వాళ్ళకి కాల్ చేసి అతను కూడా ఇలాగే నేను ఫెడరల్ రిజర్వ్ ఆఫీసర్ని, మీ యొక్క ఐడి కార్డుకి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మ్యాచ్ అవ్వట్లేదు, మిస్ మ్యాచ్ అవుతూ ఉంది, దాన్ని రెక్టిఫై చేయాల్సింది ఉంది అని చెప్పేసి ఆవిడ చేత రిమోట్ యాక్సెస్ చేయించాడంట. అంటే ఆవిడ కంప్యూటర్ తోటి రిమోట్ యాక్సెస్ చేయించేసి ఆహ్, ఆవిడ యొక్క బ్యాంక్ అకౌంట్ నుంచి డెబ్బై వేల డాలర్ల వరకు గోల్డ్‌ని పర్చేస్ చేశాడంట. గోల్డ్‌ని పర్చేస్ చేసి ఆ విక్టిమ్ ఇంటికే ఎళ్ళేసి ఆ గోల్డ్‌ని కలెక్ట్ చేసుకున్నాడంట. ఆ తర్వాత వాళ్ళు పోలీసులకి కంప్లెయింట్ ఇచ్చిన తర్వాత అతన్ని కూడా అరెస్ట్ చేశారంట. సో, ఇంకా ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నట్లు. నార్మల్‌గా మనం అబ్జర్వ్ చేయాల్సింది, ఎప్పుడైనా కూడా ఎవరైనా మన యొక్క బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వమన్నా వాటి గురించి మాట్లాడినా కూడా మనం అసలు రియాక్ట్ అవ్వకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ నాకు జరిగిన ఒక ఇష్యూ చెప్తాను. అది ఫ్రాడ్ కాదు. నేను ఫ్రాడ్ అని అనుకున్నాను. యూఎస్‌లో యూఎస్ బ్యాంక్ అవి ఉంటాయి కదా! సో, అక్కడి నుంచి కాల్ వచ్చి మేము సమ్ సేవింగ్స్ అకౌంట్ మీద కూడా ఇంట్రెస్ట్ ఇస్తున్నాము అని చెప్పేసి ఏదో చెప్పారు. ఒక two months back I think almost one month back, two months back. So, ఆ టైంలో నేను నమ్మలే. నాకు నమ్మాలి అనిపించక లేదులెండి నేను డైరెక్ట్ బ్యాంక్‌కే వచ్చేసి మీట్ అవుతాను అని చెప్పాను. నేను బ్యాంక్‌కెళ్ళేసి ఆహ్, నాకు ఇది ఈ నెంబర్ నుంచి కాల్ వచ్చింది. సమ్ మేము యూఎస్ బ్యాంక్ నుంచి కాల్ చేస్తున్నాం అని చెప్పాము అంటే, వాళ్ళు చెక్ చేశారు. అవును ఇక్కడి నుంచి కాల్ వచ్చిందని చెప్పేసి, ఆ తర్వాత నాకు ఇంకా అసలు ఏంటి కొత్తగా ఎలాంటివి కస్టమర్స్‌కి యూజ్ అయ్యేటివి వచ్చాయి అని చెప్పేసి ఇంట్రెస్ట్ రేట్స్ వాటి గురించి ఎక్స్‌ప్లెయిన్ చేశారు. సో, అంత త్వరగా అయితే మనం నమ్మం. ఎందుకంటే ఈ మధ్యన చాలా ఫ్రాడ్స్ ఇలాంటివి జరుగుతున్నాయని మనకు తెలుసు కాబట్టి. బట్ చాలామంది ఏంటి అంటే అలాంటి నమ్మకపోయినా కూడా అవసరం మనల్ని నమ్మేలాగా చేస్తుంటది చాలా విషయాలలో. కొన్నిసార్లు మనకి అది నిజం కాదు అని అనిపించినా కూడా మనం నమ్ముతూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఈ మధ్యన చాలామంది వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పేసి ఆప్షన్స్ అంట యూట్యూబ్‌లో చెప్తున్నారు. మీరు ఇళ్ళలో ఖాళీగా ఉన్నారు అంటే ఈ నెంబర్‌కి కాల్ చేయండి. ఈ నెంబర్‌కి కాల్ చేస్తే మీరు ఇంట్లోనే ఖాళీగా కూర్చొని నెలకి ఇరవై వేలు సంపాదించవచ్చు. యూట్యూబ్‌లో డబ్బులు సంపాదించడమే చాలా కష్టం. అదేదో వాళ్ళే చేసుకోవచ్చు కదా! అంటే వీళ్ళకి చెప్పడం ఎందుకు? నెలకి మీరు ఇరవై వేలు సంపాదించవచ్చు అని చెప్పేసి. అలాంటివన్నీ నమ్మకండి. అంత ఈజీగా అది ఎవరో చెప్తారు చూసారా, డబ్బులు ఎవరికి ఊరికే రావు అని చెప్పేసి. సో, కష్టపడింది అయితే ఎవరికి కూడా ఊరికే రావు. ఇన్ కేస్ ఊరికే వచ్చినా కూడా అవి ఉండవు. సో, అది కూడా మనం తెలుసుకోవాలి. ఏదైనా కూడా మనం కష్టపడితేనే వస్తాయి. సరే అదంతా వేరే. అండ్ యూఎస్‌లో ఈ మధ్యన ఒక ఇండియన్స్ ఇంకా ఇండియన్స్‌ని కూడా ఫ్రాడ్ చేయడం స్టార్ట్ చేశారంట. అంటే రీసెంట్‌గా చాలా వరకు డిపోర్టేషన్స్ జరుగుతూ ఉన్నాయి. అండ్ ఇమిగ్రేషన్‌లో చాలా వరకు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కదా! సో, మీరు ఒకప్పుడు అక్కడ వర్క్ చేశారు కదా! మీరు ఒకప్పుడు ఆహ్, కొన్ని ఎక్కువ జాబ్స్ చేశారు కదా! సో, అవన్నీ మీకు తెలియకుండా ఉండాలంటే ఇలా చేయాలి. సో, ఇది రావాలి అంటే మేము మనీ ఇవ్వండి. మేము మొత్తం కూడా మీకు చేసి పెడతామని చెప్పేసి. అండ్ స్టూడెంట్స్‌కి మేము ఐసీ వాళ్ళ నుంచి కాల్ చేస్తున్నాము. యూఎస్‌సీఐఎస్ నుంచి కాల్ చేస్తున్నాము. అలాగే వీసా హోల్డర్స్ కూడా మేము యూఎస్‌సీఐఎస్ నుంచి కాల్ చేస్తున్నాము. ఆహ్, మీ వీసా ఎక్స్‌టెన్షన్ అవ్వట్లేదు. అవ్వాలి అంటే ఇది చేయాలి అని చెప్పేసి మీకు గ్రీన్ కార్డ్ ప్రాసెసింగ్ ఆగిపోయింది. ఎందుకంటే మీరు ఈ మిస్టేక్స్ చేశారు కాబట్టి అవి రెక్టిఫై అవ్వాలి అంటే మీరు ఇది చేయాలి అని చెప్పేసి. ఇలాంటివి చాలా ఫ్రాడ్ కాల్స్ వస్తున్నాయంట. అలాగే మీకు ఎస్ఎస్ఎన్‌కి సంబంధించినటువంటి ఇష్యూస్ ఉన్నాయి. డ్రైవింగ్ లైసెన్స్‌కి సంబంధించి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. మీకు అప్పుడు టికెట్ పడింది కదా! దానివలన మీ వీసా పోయే ఛాన్సెస్ ఉంటాయి. సో, అందువలన మీరు ఇలాంటివి చేయాలి, అది చేయండి, ఇది చేయండి అని చెప్పేసి. సో, నాకు చాలామంది షేర్ చేస్తూనే ఉంటారు.
సో, ఇలాంటివి చాలా జరుగుతున్నాయంట. నార్మల్‌గా యూఎస్‌సీఐఎస్ వాళ్ళు కూడా డైరెక్ట్ కాల్ చేసి మీ వీసా పోతది డబ్బులు ఇవ్వండి అలాంటివి ఎవరు కూడా చెప్పరు. ఏదైనా ప్రాబ్లమ్ ఉంటే మీకు మెయిల్స్ వస్తాయి. సో, అది కూడా వ్యాలిడ్‌గా ఉంటది. ఆహ్, వచ్చేటటువంటి మెయిల్ కూడా. అంత ఈజీగా అయితే ఏమి కూడా ఉండవు. అండ్ ఓన్లీ కూడా మనకి ఏదైనా కాల్ వచ్చిందంటే పోర్ట్ ఆఫ్ ఎంట్రీ నుంచి కాల్స్ వస్తూ ఉంటాయి. వాళ్ళు ఓన్లీ కూడా information కరెక్టా కాదా అని చెప్పేసి చెక్ చేయడం కోసం. అంతేకాని అంటే మీ అకౌంట్ సరిగ్గా ఉందా లేదా? మీ బ్యాంక్ అకౌంట్ ఏంటి? మీ అకౌంట్‌లో మనీ ఎంత ఉన్నాయి? సో, అలాంటి కాల్స్ అయితే రావు. సో, అంత ఈజీగా అయితే నమ్మకూడదు. చాలామంది అయితే ఓకే. నమ్మకపోయినా కూడా కొన్నిసార్లు చెప్తున్నాను కదా! అవసరాలు మనల్ని నమ్మేలాగా చేస్తూ ఉంటాయి. సో, బట్ కొంచెం అయితే జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఈవెన్ పోలీస్ వాళ్ళు మనకి ఎప్పుడైనా స్లిప్ రాసిచ్చినా అదే I mean మనకి టికెట్ పడినా కూడా మనం కూడా ఎక్కడ కట్టాలో మనీ అక్కడ కట్టాల్సింది ఉంటది. డైరెక్ట్ వాళ్ళకి ఇవ్వడం అలాంటివైతే ఉండవు కదా! సో, అందువలన ఏది కూడా అంత ఈజీగా నమ్మకూడదు. అండ్ ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్ బిలియన్ డాలర్స్ అని చెప్పేసి ఎఫ్‌బీఐ వాళ్ళు ఆహ్, జస్ట్ వాళ్ళు చెప్పారు. అండ్ ఇంకా అంతకంటే ఎక్కువనే ఉంటది అని కూడా క్యాలిక్యులేట్ చేస్తున్నారంట. సో, ఇంతే అండి ఈ వీడియో. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.